Welcome to Ankam news. Nizamabad జిల్లా డిచ్ పల్లి మండలం ధర్మారం గ్రామంలో కమ్మ సంఘం ఆధ్వర్యంలో సమైక్య కమ్మ సంఘం న్యూ ఇయర్ క్యాలెండర్ను ఆవిష్కరించారు. అనంతరం ఎన్టీఆర్ చిత్ర విగ్రహానికి పూలమాలలు సమర్పించి జోహార్ ఎన్టీఆర్ అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా హాజరైన బోధన్ కమ్మ సంఘం అధ్యక్షులు శివన్నారాయణ మీడియాతో మాట్లాడారు. అనంతరం మాజీ రైతు నాయకులు బ్రహ్మానందం మాట్లాడుతూ రాష్ట్రం నుండే కాకుండా జిల్లా స్థాయిలో కమ్మ సంఘాలు ఏర్పాటు చేయడం జరిగిందని, సంఘాలు ఐక్యంగా కలిసికట్టుగా ముందుకు పోవాలన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ గొట్టిపాటి వాసు, అప్పారావు, వెంకటేశ్వర్లు, రామారావు, కేశవరావు, కలగర వెంకటయ్య చౌదరి, నాయుడు, ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే కమ్మవారి సేవ సంఘాల సమైక్య క్యాలెండర్ ఈరోజు మనం ఇక్కడ నిజామాబాద్ జిల్లా ధర్మారంలో ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. స్టేట్ కమ్మ సంఘం ఏంటంటే రూరల్ సంఘాన్ని బలోపేతం చేయాలనే ఉద్దేశంతో కొత్తగా స్కాలర్షిప్లు ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ఆ స్కాలర్షిప్ కూడా స్టేట్లో వాళ్ళకి కాకుండా రూరల్లో ఉన్న గ్రామాల్లో ఉన్న నిరుపేద పిల్లలకి స్కాలర్షిప్ ఇవ్వాలనే సంకల్పంతో కొత్తగా ఈ సంవత్సరమే ఆ రూరల్లో ఉన్నటువంటి సంఘాలకి స్కాలర్షిప్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఆ రూరల్లో ప్రతి సంఘానికి ముగ్గురికి స్కాలర్షిప్లు ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన ఫోటోలు కూడా ఇందులో ఇవ్వడం జరిగింది. రూరల్ సంఘాన్ని బలోపేతం చేయాలనే ఉద్దేశంతో స్టేట్ సంఘం భావిస్తుంది. స్టేట్ అధ్యక్షుడు మన అరకపూడి గాంధీ గారు అక్కడ స్టేట్లో ఆవిష్కరించడం జరిగింది. జిల్లాలో మనం ఇక్కడ ఆవిష్కరించుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి ఎన్టీఆర్ గారికి పూలమాల వేసి, మన ఆరాధ్య దైవమైనటువంటి నందమూరి తారక రామారావు గారికి పూలమాల వేసి ఇక్కడ మనం ధర్మారంలో ఆవిష్కరించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
మాది ధర్మారం. పోలమ్మ నా పేరు, కలుగొట్టు పోలమ్మ. నాటి పోటీలు రాస్తున్నాను పాట. నీ జీవన తరంగాలలో ఆ దేవుని చదరంగంలో ఎవరికి ఎవరు సొంతము, ఎంతవరకు బంధము? నీ జీవన తరంగాలలో ఆ దేవుని చదరంగంలో ఎవరికి ఎవరు సొంతము, ఎంతవరకు ఈ బంధము? కడప చించుకు పుట్టిందొకరు, కాటిక నిన్ను మోసేదొకరు, తల కొరివి పెట్టేదొకరు, ఆపై నీతో వచ్చేదెవరు? మమతే మనిషికి బంది కాన, భయపడి తెంచుకు పారిపోయిన, తెలిసి తెలియని పాపం ఎంటపడి రుణం తీర్చుకోమంటుంది. నీ జీవన తరంగాలలో ఆ దేవుని సరరంగంలో ఎవరికి ఎవరు సొంతము, ఎంతవరకు బంధము? కడుపు చించుకు పెట్టిందొకరు, కాటిక నిన్ను మోసేదొకరు, తల కొరివే పెట్టేదొకరు, ఆపై నీతో వచ్చేదెవరు? మమతే మనిషికి బంది కాన, భయపడి తెంచుకు పారిపోయిన, తెలిసి తెలియని పాపం ఎంటపడి రుణం తీర్చుకోమంటుంది. ఏ కట్టెలు కట్టెలు కాల్చక మానవ్, ఏ కట్టెలు ఆ గుండెను అంటక మానవ్.
నిరంతర న్యూస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. Thank you for watching Ankam news channel.